హాయ్ అండి, welcome back to my channel. Today మన కిచెన్లో ఒక టేస్టీ రెసిపీ రైస్ ఫ్లోర్తో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. Instant breakfast రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ ఏంటో చూడండి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను ఇక్కడ, అదే బియ్యం పిండి. తర్వాత ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో వాటర్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా మరిగించుకోవాలి ఈ వాటర్ని. ఇప్పుడు బాగా మరుగుతున్న నీటిలో పిండి వేసేసుకోవాలి. పిండి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇదే టైంలో ఒక కప్పు బియ్య పిండికి వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. ఎక్స్ట్రా వాటర్ అస్సలు అవసరమే ఉండదు. ఇక కలుపుకున్న తర్వాత 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఒక 2 మినిట్స్ అంతే. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోరువెచ్చగా అయ్యే వరకు పిండిని పక్కన పెట్టేసేయండి. మరి కాలితే పిండి కలపలేం కదా, అందుకే పక్కన పెట్టేయాలి. పిండి అనేది గోరువెచ్చగా అయ్యాక ఒక ప్లేట్ లేదా ఒక బౌల్లో తీసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండిని సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకోవాలి. ఈ ఆయిల్ తీసుకోవడం వల్ల చేతికి పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది, ప్లస్ పిండి కలపడం కూడా ఈజీగా ఉంటుంది. ఆయిల్ తీసేసుకొని బాగా కలిపేసుకోవాలి పిండిని. పిండిలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇదే టైంలో రుచికి సరిపడా సాల్ట్ తీసేసుకోండి. తీసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి పిండిని. ఎక్స్ట్రా వాటర్ అనేది ఏం అవసరం ఉండదు. ఇప్పుడు పిండిని బాగా కలిపేసుకోవాలి. కొంచెం పిండిని ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. పిండి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక ముద్దలా చేసేసుకుంటే సరిపోతుంది. పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. పిండి ముద్దలో క్రాక్స్ ఏం లేకుండా కలిపేసుకుంటే, పిండి ముద్దలా చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పెట్టేసుకోవాలి. ముద్దకి ఆయిల్ అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న పిండి ముద్దలో కొంచెం కొంచెం పిండి తీసుకోవాలి. రౌండ్గా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోవాలి. ఒక ఫింగర్ని ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. క్రాక్స్ ఏం లేకుండా చూసేసుకోవాలి. పిండి అంతా ఇదే విధంగా చేసేసుకోవాలి.
ఇప్పుడు వీటిని స్టీమ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వీటిని స్టీమ్ చేసుకోవడానికి ఒక బొందు జల్లెడ తీసుకుంటున్నాను. తర్వాత ఈ జల్లెడకి ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకోవడం వల్ల ఈ రైస్ బైట్స్ అనేవి స్టిక్ అవ్వకుండా ఉంటాయి. తీయడం కూడా చాలా సింపుల్గా వస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న బైట్స్ని ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత వీటిపైన కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని ఇందులో 2 గ్లాసెస్ వాటర్ తీసేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం హీట్ అయ్యాక ఇందాక మనం బైట్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో పెట్టేసేయాలి.
15 to 18 minutes steam చేసేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకుని 15 to 18 minutes. రెసిపీలోకి మరింత టేస్టీగా ఉండడానికి ఇక్కడ నేను పావు కప్పు పల్లీలు తీసుకున్నాను.
ఇప్పుడు ఒక 10 మిర్చి తీసుకోవాలి, చిన్న చిన్నగా చించుకొని.
ఇప్పుడు వీటిని సిమ్లో పెట్టేసుకుని బాగా వేయించుకోవాలి. మిర్చి అండ్ పల్లీని. మిర్చి అండ్ పల్లి బాగా వేగిపోయాయి కదా, వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మిర్చి అండ్ పల్లి పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ మిర్చిని గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత పల్లీని గ్రైండ్ చేసేసుకోవాలి. పొడిలా చేసుకోకూడదు, కోర్స్గా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసి కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి.
పొడిలో హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ కలిపేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది.
మినిట్స్ ఉడికిందా లేదా ఒకసారి బయట పట్టుకొని చూస్తే తెలుస్తుంది. ఒకవేళ ఉడకకపోతే ఒక 2 మినిట్స్ పెట్టండి, అంతే. అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని నిదానంగా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి.
తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర తీసేసుకొని జీలకర్ర వేగాక మనం తయారు చేసి పెట్టుకున్న రైస్ బైట్స్ని ఒక్కొక్కటి ఇందులో పెట్టేసేయాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి వీటిని ఒక 2 మినిట్స్. ఒక 1 మినిట్ తర్వాత వీటిని నిదానంగా కలిపేసుకోవాలి. 2 మినిట్స్. ఇందులో కొంచెం పసుపు వేసేసుకోవాలి, మంచి కలర్ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం పసుపు వేసేసుకొని వీటిని బాగా కలిపేసుకోవాలి, అంటే స్లోగానే కలుపుకోవాలి. అనేవి కొంచెం ఫ్రై అయ్యాక ఇదే టైంలో పల్లి గ్రైండ్ చేసేసుకున్న పల్లి పొడి ఒక 3 నుండి 4 టీ స్పూన్స్ వేసేసుకోవాలి. ఈ పొడితోనే ఈ రెసిపీలో మంచి టేస్ట్ వస్తుంది, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. టైంలో రుచికి సరిపడా సాల్ట్ కూడా కొంచెం తీసేసుకోవాలి. నిదానంగానే కలిపేసుకోవాలి. 2 నుండి 3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేయాలి. 3 మినిట్స్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక 1 మినిట్ ఇదే విధంగా కలిపేస్తూ ఉండాలి. 1 to 2 minutes ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్టు రుచికరమైన రెసిపీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.